దివంగత నేత మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదహార వర్ధంతి కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లా కలవాయి మండల కేంద్రంలో జెడ్పీటీసీ బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా మండల వైఎస్ఆర్ నాయకులు కార్యకర్తలు పార్టీ కార్యాలయం నుంచి బస్టాండ్ సెంటర్ లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం వద్దకు చేరుకుని పూలమాలలు వేసి నివాళులు అర్పించారు బీజీఆర్ హాస్పిటల్ ప్రాంగణంలో రక్తదాన శిబిరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు అనంతరం జెడ్పీటీసీ బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి మండల అధ్యక్షులు మాకిరెడ్డి కృష్ణారెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పేదలకు ఆరోగ్యశ్రీ వన్ జీరో ఎయిట్ వంటి పథకాలను ప్రవేశపెట్టిన ఘనత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని కొనియాడారు ఈ కార్యక్రమంలో ఎంపీపీ ఆర్ లక్ష్మీదేవి సర్పంచ్ దేచూరి పెంచలమ్మ పంగా పెంచల నరసారెడ్డి చల్లా సుబ్బరామిరెడ్డి కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు

사주리잖아. <목소리도> 사주다리아 <목소리도>

प्रभाव सुबुच रिपोर्ट सर आइ थिंक सर याको विषयले आवेदन लाल पामा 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 नको सखन और वो कल पे सल जजरी बढद मली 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 मhalf स chips भर शेर्ड़स्अ कर दो ऑन बालत ExcelKK ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రులు మన వైఎస్ రెడ్డి పదహారు వర్గం సందర్భంగా కలువాయి మండలంలో రాజశేఖర రెడ్డి హోమ్ విగ్రహానికి కూల్మాలు చేసి ఇక్కడ బ్లడ్ క్యాంప్ పెట్టిన మన కలువాయి మండలసి అనిల్ కుమార్ రెడ్డి గారికి అదేవిధంగా మన ఎంపీపీ లక్ష్మీదేవి గారికి వైస్ ఎంపీ పెంజలాసారెడ్డి గారికి సర్పంచ్ గారికి వచ్చిన మొత్తం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్లు ఎంపీటీసీలు కార్యకర్తలు నాయకులకి అందరికీ నా హృదయగరం నమస్కారం విలేకర్ణకు ముందుగా ఈరోజు మనము రాజశేఖర రెడ్డి వర్ధన్ జరుపుకోవటం అనేది చాలా కానీ మనం ఇట్లాంటి వర్ధంతులు జరుపుకోకూడదు అనుకునే ఉన్నాము పాపము సడన్గా డెత్ అయినాడు ఆయన ఆ లోటు మనకు ఇప్పుడు కూడా స్టేట్ కోలుకోలేని పరిస్థితుల్లో ఉంది ముఖ్యంగా ఏంటంటే ఆ రోజు నిరుద్యోగ వృత్తి అనేది చాలా ఎక్కువగా ఉన్నది అప్పట్లో ఈ పిల్లకాయలు ఎవరైనా ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ చదవాలన్నా కూడా మొత్తం ఎవరైనా ఫీజు కట్టాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఉండేది అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఫీజు ఫీజు రీమోస్ పెట్టి పెట్టిన తర్వాత మొత్తం త్రూ స్టేట్లో ఎంతమంది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అయినారు అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే ఆరోగ్యశ్రీ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ ఇవన్నీ స్థిరస్థాయిగా నిలబడిపోయే పనులు మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈరోజు కూడా ప్రతి గుండెల్లో మెదులుకోవాల్సిన విషయం చాలా బాధాకరంగా ఉంది ఆయన ఉండుంటే రాష్ట్రం ఇట్లా హక్కువకరంగా ఉండే కాదు కానీ ఈరోజు ప్రజలు ఎంత డెవలప్ అయినారంటే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ వస్తేనే చాలా ప్రజలు చాలా ఆందోళనకరంగా జరిగిన తర్వాత చాలా ఆందోళనకరం పడిపోయినారు కొన్ని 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 కొంతమంది అయితే పాపం ఆ సడన్గా హాఫ్ స్ట్రోకులు కూడా వచ్చినాయి ఈ వార్త తర్వాత ఇది మన మరుపు లేని విషయం చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి మన వైఎస్ రెడ్డి గారు అదేవిధంగా ఈరోజు కనీసం ఇంతకుముందు పాత రోజుల్లో మనకు సోమ పొగలపూరులో కానీ కలువలో కానీ ఈ రోజు ఆ సోమేశ్వర డ్యామ్ డెబ్బై టీఎంసీలు నీళ్లు సో రాజశేఖర రెడ్డి కొన్ని వాడి నిలవడం వలన ఇక్కడి నుంచి స్టార్టింగ్ ఎక్కడ కూడా మెట్ట పొలం అనేది కూడా కనీసం ఎక్కడా కూడా నీళ్ళు లేకుండా నీటి నీటి వస్తే ఏర్పాటు చేసిన ఘనత మన వైఎస్ రెడ్డి దాన్ని మనం ఘనంగా చెప్పుకోవచ్చు అదేవిధంగా మీరు ఈ నీటి నీటి తెలుగు గంగ కాలువ మొత్తం నీటి నీటికి ఎంత వసతి ఏర్పాటు చేసినాడంటే అంత అంత వసతి ఏర్పాటు చేసినాడు మన వార రాజశేఖర రెడ్డి గారు అసలు సక్సెస్ శ్యామలంగా రైతులు కూడా కానీ అభివృద్ధి పేద ప్రజలైతేనేవి మొత్తం ఆరోగ్యశ్రీ కింద కానీ మొత్తం ఉపయోగించుకొని బాగా గుర్తింపు వ్యక్తి మన వైఎస్ రాజశేఖర రెడ్డి అని గౌరవంగా చెప్పుకుంటున్నాము నిజంగా దుర్జనం రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతిని జరుపుకుంటున్నాం ఆయన ఆశయాలకు ఆయన ఆరోగ్యశ్రీకి అనుగుణంగా ఈరోజు మనం కొలవాయిలో మెడికల్ క్యాంపు అన్నదాన కార్యక్రమం రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూల వేసే కార్యక్రమం అన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ ఈరోజు మీరే చూస్తున్నారు ఆయన కార్యక్రమం అంటే మండలంలో ఎంత విశేష స్పందన ఉందో బ్లడ్ ఇచ్చేదానికి కూడా చాలామంది వస్తున్నారు రక్తదానం వల్ల ఎవరికైనా ఉపయోగం కలుగుతుందనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి చేసిన మంచి పనులకు అనుగుణంగా ఆయన ఆయన ఆశయాలని కొనసాగించే విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఒక మరపురాని వ్యక్తి ఎందుకంటే ఆయన చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు చేసే సాహసం కూడా చేయలేదు అటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు ఆయన చనిపోయిన రోజుని ఈరోజు మనం ఈ విధంగా రక్తదానం చేసి ఎవరికైనా పది మందికి రక్తం ఉపయోగపడితే మంచిది కదా అనే ఉద్దేశంతో ఈరోజు పలువైన్ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కలిసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరుగుతూ ఉంది మనం అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయినాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తనయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం కూడా నాయకులుగా ఉన్నందుకు గర్వపడుతున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేసి ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా శాచ్యురేషన్ తీసుకుపోయిన ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి కార్యక్రమం కూడా అర్హత ఉందా లేదా రెండే కానీ దీంట్లో పలానా ఇవ్వాలా పలా ఇవ్వకూడదనే ఇవ్వకూడదా అనే విధంగా ప్రవర్తించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాజశేఖర రెడ్డి ఆశయాలను కొన కొనసాగిస్తూ మేము కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి రాజశేఖర రెడ్డి ఆశయాలకి అనుగుణంగా పనిచేసి కొలువయి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తాము బలోపేతం చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పుకుంటూ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ లో అద్భుతమైన ఆషాడం అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం వస్త్రాలు సమ్మోహనం పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓనీ సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగాఓనీ సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకి పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జరి బ్రోకెట్ పట్టు పట్టుసారి తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు పట్టుసారి పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ పట్టు పట్టుసారి రెండు వేల ఐదు వందల తొంభై ే మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు త్రీ పీ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు ప్రేమిక ఎయిలైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు వన్ ప్లస్ వన్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రెండు కందుకూరి అల్ఫిన్ నైటిస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు వన్ ప్లస్ వన్ కాటన్ పాంట్స్ వందమిది రూపాయలు వన్ ప్లస్ టూ పిక్వల్ షర్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఐదు వందల ఐదు ప్యూర్ కాటన్ బెడ్ నూట నలభై తొమ్మిది రూపాయలు కిడ్ పేర్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఆర్టీసీ దగ్గర నెల్లూరు